హాయ్ అండి, నేను మీ షాహిదా అక్కని. ఈరోజు నేను వ్లాగ్ అయితే తీస్తున్నాను అనమాట. నరసింహస్వామి కొండ అనమాట ఇది. ఇక్కడ నెల్లూరు జిల్లాలో నరసింహస్వామి కొండ ఉన్న ఉందన్నమాట. అలాగే తొమ్మిది అవతారాలు అంటండి. తొమ్మిది అవతారాల్లో ఈ ఇదైతే రెండో అవతారం అంట. చూసారు కదా లొకేషన్ అయితే చూడండి, అసలు అసలు చాలా అంటే చాలా బాగుంది అసలు, ప్రశాంతమైన వాతావరణం అసలు. ఈ చెట్లు పుట్టలు చూడండి అసలు, ఏం అసలు ఖాళీ లేదనమాట. కొండలు చాలా భయంకరంగా ఉన్నాయి. ఈ రోడ్డు పక్కన మొత్తం భయంకరంగా ఉన్నాయన్నమాట. ఆ దూరంలో కనిపిస్తుంది కదండి, అక్కడే గుడి అనమాట. గుడి, నరసింహస్వామి కొండ మొత్తం అక్కడే ఉంటాయి. లొకేషన్ అయితే ఇలా ఉంది, చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇది స్టార్టింగే అనమాట, స్టార్టింగ్లోనే ఉన్నాం మేము.
ये यहाँ का।
ఇదిగోండి ఇంకా నరసింహస్వామి అవతారం అనమాట. చూడండి ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకో అవతారం ఉంది చూడండి. మొత్తం తొమ్మిది అవతారాలు. ఇక్కడ కూడా చూడండి. మీకు నేమ్స్ తెలిస్తే నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. చూడండి చెట్లు, ఈ రోడ్లు ఎంత అంటే ఎలా ఉన్నాయో అసలు. చాలా ప్రశాంతంగా కూడా ఉంటుందన్నమాట. ఇంకొక అవతారం అన్నమాట. మొత్తం చెట్లే అసలు. నెక్స్ట్ ఇంకొక అవతారం ఇది. ఇక్కడ కూడా చూడండి. ఇలా మనం నడుచుకుంటూ వీడియో చేయాలంటే మాత్రం ఒక రోజు పడుతుంది అనమాట. అందుకే నేను మనం ఆ ఎంట్రన్స్ నుంచి వచ్చేసాం కదా, కొంచెం దగ్గరకు వచ్చేసాము, గుడి దగ్గరకు వచ్చామన్నమాట. చూడండి ఆ గుడి దగ్గరికి వెళ్ళి నేను వీడియో చూసి చేస్తాను. ఇక్కడ వాటర్ ట్యాంక్ అంటే చాలా పెద్ద వాటర్ ట్యాంక్ ఉంది చూడండి. అసలు రోడ్లు కూడా చాలా అంటే చాలా రోడ్లు, మొత్తం చెట్లేనమాట. మొత్తం ఎటు చూసినా చెట్లు.
ఇటు సైడ్కి వస్తే ఒక చిన్న రోడ్డు ఉందన్నమాట. ఎక్కడికి వెళ్తాయి ఏమో అనమాట ఈ రోడ్లు. మొత్తం చెట్లు పుట్టలు, మొత్తం చెట్లే చూడండి. ఇక్కడ మొత్తం గొర్రెలు కాసుకునే వాళ్ళు కూడా గొర్రెలు కాస్తున్నారు. అలాగే అక్కడ చూడండి ఫ్యాన్లు తిరుగుతున్నాయి కదా, పెద్ద పెద్ద ఫ్యాన్లు కనిపిస్తున్నాయా? అక్కడ కూడా వెళ్దాం మనం. వెళ్ళి అక్కడికి వెళ్ళి కూడా వీడియో తీస్తాను. ఈ గుడి అంటే చాలా అనుకున్నవన్నీ జరుగుతాయంట. నరసింహస్వామి అంటే చాలా పవర్ఫుల్ కదా. ఇక్కడ ఈ చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ మామూలుగా వనభోజనాలు చేస్తారు కదండి. ఆ వనభోజనాల టైంలో ఈ చెట్ల కింద కూర్చొని అందరు చాలామంది ఇక్కడ తింటుంటారనమాట, భోజనాలు చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది అసలు. అసలు వస్తే వెళ్ళాలని అనిపించదు ఇంటికి, అంత బాగుంటుంది. మనం గుడి దగ్గరికి వెళ్ళి ఆ గుడి దగ్గర కూడా కొంచెం వీడియో తీసుకుందాము. గుడి దగ్గరికి అయితే దగ్గర దగ్గరలో ఉన్నానన్నమాట. చూసారు కదా, శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవస్థానం అంటండి. చూడండి గుడి అయితే కొంచెం గుడికి మనం దగ్గరగా వచ్చేసాము. ఈ టైంలో కొంచెం గుడి క్లోజ్లో ఉంటుందంట. గుడి అయితే చూడండి చాలా హైట్ ఉంది అసలు. అమ్మో మబ్బుని తాకినట్టే ఉందండి. ఇటు సైడ్ లొకేషన్ చూడండి, మంచు ఎలా ఉంది అసలు, మొత్తం మంచు పడుతూ. ఈ గుడి వెనక సైడ్కి అయితే వచ్చాము. ఆ చూడండి ఎంత పెద్ద ఫ్యాన్లు అసలు. ఇంకా దగ్గరికి వెళ్ళాలంటే కొండల్లోకి వెళ్ళిపోవాలి. ఈ గుడి వరకు కరెంటే సప్లై అవ్వాలంటే అవ్వటానికి అనమాట అంటండి. ఆ ఫ్యాన్లు రెండు ఫ్యాన్లు ఉన్నాయి ఇక్కడ. అదిగో మనకు కనిపించేది ఒక ఫ్యాను. అన్ని కొండలు చెట్లు. ఇంకో ఫ్యాన్ అయితే అక్కడ ఉంది చూడండి.
గమ్ముకుండం ఏమి. ఇక్కడైతే ఒక టెంపుల్ ఓపెన్లో ఉంది, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్దాము. మెట్లండి ఎన్నీను చూడండి. లోపలైతే కొండరాళ్ళు చూడండి అసలు. కింద అయితే కొండరాళ్ళు ఉన్నాయి, పైన బిల్డింగ్ కట్టారు. ఇక్కడ కూడా అంటే ఈ టెంపుల్ అనేది తాళాలు వేసుకున్నారు, ఫోర్కి అట్లా ఓపెన్ చేస్తారంట. చల్లటి గాలి, చాలా అంటే చాలా బాగుంది అసలు ఇక్కడ. చూడండి అసలు లొకేషన్ చూడండి పైనుంచి తీస్తే. ఈ నరసింహస్వామి కొండ మీద నుంచి ఆ ఇల్లు చూడండి, చిన్న చిన్న పిట్టల్లాగా ఎలా కనిపిస్తున్నాయి అసలు. పక్కన పల్లెటూరు ఊర్లు ఉంటాయి కదా. ఫైనల్గా అయితే నాకైతే ఇక్కడ భయం వేస్తుందండి అసలు. ఈ కొండలు ఇవన్నీ చూడండి అసలు. కొంచెమన్నా మీకు చూపిద్దామని చెప్పి తీస్తున్నాను అనమాట ఈ వీడియో. చూడండి అసలు ఈ చెట్లు చూడండి, కొండరాళ్ళు, పెద్ద పెద్ద కొండరాళ్ళు అసలు. కొంచెం దూరం వెళ్ళామనుకోండి ఏదో ఒక దారి అయితే కనిపిస్తుంది. ఇటు సైడ్కి వచ్చాం కదా, ఇక్కడ మళ్ళీ ఒక రోడ్డు ఉంది చూడండి.
ఓహ్.